మేము అడిగింది ఏంటి? ఇంటింటికి పోయి ఇవ్వండి. నువ్వు చెప్పింది ఏంటి? ఇప్పుడు డీబీటీ ఎలక్షన్ కమిషన్ చెప్పారు, ఎవ్వరికీ ఇబ్బంది కలగకుండా పెన్షన్లు ఇవ్వండి అని చెప్పారు. నీకు ఇబ్బంది ఏంటి? 1,25,000 మంది 2 రోజుల్లో, ఒక రోజు కాదు 2 రోజులు, రోజుకి 20 మందికి ఏమంటే పెన్షన్ ఆ ఊరే కదండి. నేను అమెరికా పోయి చేసి రమ్మంటున్నావా, అంటే ఆస్ట్రేలియా పోయి రమ్మంటున్నావా? ఆ ఊర్లో ఉండేవాడు ఆ ఊర్లో పెన్షన్. రెండోది, there is very clear, IVRS ఉంది, ఫింగర్ ప్రింట్స్ ఉన్నాయి, టెక్నాలజీ ఉంది, ఫోన్ ఉంది, బ్యాండ్ విత్ ఉంది. What is your problem? అర్లీగా ఇచ్చారు. నువ్వు అంటున్నావు ఎవ్రీడే తెల్లవారుతో నెలవారీగా మొదటి తారీఖుని తెల్లవారుజామున పోయి ఇచ్చాం, పోటీ పడి ఇచ్చామన్నారు కదా. ఇప్పుడు ఎందుకు ఇవ్వరు ఆ పోటీ పడి? అంటే ఇప్పుడు ఇవ్వకూడదు అంటే మొండికేసింది మొండెద్దు. ఇప్పుడు పొలవాల ముళ్ళు కర్త పొడిసిన లాభం లేదు. ఇప్పుడు వదిలించుకోవాలి మొండెద్దుని, స్లాటర్ హౌస్ పంపించాలి. అది వీళ్ళు చేసే ఏదో పనులు.
మళ్ళీ రప్పిద్దాం, చంద్రబాబుని మళ్ళీ రప్పిద్దాం.